Welcome back to CNR news. వార్తలు చదువుతున్నది మీ చొప్పరపు నాగేశ్వరరావు.
దర్శి పట్టణంలో నమ్మకముగా, నాణ్యముగా అందమైన ఆభరణములను అందుబాటు ధరలతో సకాలంలో అందించి ఖాతాదారుల మన్ననలు పొందిన Amrutha Sai gold house and pawn brokers. తాకట్టు వ్యాపారం, బంగారు ఆభరణములపై రుణ సౌకర్యం కలదు. ఇట్లు మీ Devathi Ramarao, Devathi Eshwar Sai, Amrutha Sai gold house and pawn brokers, గడియార స్తంభం వద్ద, కురిచేడు రోడ్, దర్శి.
సార్, మీరు కాలేజీ పేరు చెప్పారు, కరెక్టేనా కాలేజీ పేరు?
సంస్కృతి కాలేజ్ అండి, సంస్కృతి కాలేజ్ ఇదే కదా.
శ్రీ గౌతమి వారి సంస్కృతి క్యాంపస్.
సంస్కృతి కాలేజ్ అని చెప్పి నాకు ఇన్ఫర్మేషన్ వచ్చింది.
అదేనండి.
ఓకే సార్, ఇక్కడే కాకుండాను ప్రైవేటు వైద్యశాలల్లో కూడాను చికిత్స తీసుకుంటున్నారని సమాచారం అనేది ఒకటి ఉంది సార్. దీని మీద మీరేమన్నా ఫోకస్ పెట్టారు సార్? మీకేమన్నా అవగాహన ఉంది సార్? మీ దృష్టికి ఏమన్నా వచ్చిందా సార్?
మా దృష్టికి ప్రైవేటు హాస్పిటల్స్లో వైద్యం చేయించుకున్నట్టుగా ఏమి రాలేదు. అదేవిధంగా ఈ ప్రాంతంలో స్కూలు, కాలేజీ అని కాదు, ఈ ప్రాంతంలో ఎక్కడ కూడా అటువంటి వ్యాధి లక్షణాలు వచ్చినట్లయితే ప్రైవేట్ ఇన్స్టిట్యూట్స్ కూడా అన్ని తరోగా ఎంక్వైరీ చేపించి తగిన చర్యలు తీసుకుంటారు.
ఫుడ్ పాయిజనింగ్ వచ్చిందా రాదా సార్?
ఇది ఫుడ్ పాయిజన్ కాదండి. ఆ రోజు 2 రోజుల పాటు వీళ్ళు అందరూ కూడా కల్చరల్ యాక్టివిటీస్ చేయటము, అదేవిధంగా మంచులో ఉండటం వలన వీరికి ఆ కోల్డ్ వెదర్కి ఎక్స్పోజ్ అవటం వలన వచ్చింది. ఫుడ్ పాయిజన్ అయితే మేము నిర్ధారణ చేసిన దాంట్లో ఫుడ్ పాయిజన్ అయితే రాలేదు. అదేవిధంగా టెస్ట్ చేయటం జరిగింది, వైరల్ ఇన్ఫెక్షన్స్ ఏమైనా ఉన్నాయని, వాటిలో కూడా ఏమీ నిర్ధారణ రాలేదు.
Okay sir.
వాతావరణ మార్పు వలన వచ్చింది. సో వీరందరికీ కూడా చెప్పాము అంత సమయం తీసుకోకూడదని. కన్సర్న్ ప్రిన్సిపల్ గారికి కూడా ఇన్స్ట్రక్ట్ చేశాము, పిల్లల్ని అంతసేపు మనము వాతావరణానికి ఎక్స్పోజ్ కాకుండా జాగ్రత్తలు తీసుకోవాలని చెప్పాము. ఇచ్చే నీరు కానీ ఆహారం కానీ శుభ్రంగా ఉండాలని చెప్పి ఇన్స్ట్రక్ట్ చేశాము.